ఆడవాళ్ళు ఈ చిట్కాతో దొండకాయల్ని ముక్కలు కోసే పని లేకుండా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునే పని లేకుండా ఈ విధంగా ఒక్కొక్క దొండకాయకి దొండకాయలను కడిగిన తర్వాత ఒక ఘాటు పెట్టేసేసుకోండి. ఇలా అన్ని దొండకాయలకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. ఇక్కడ నేను ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ముప్పావు కప్పు వరకు వేరుశనగపప్పు వేసుకోండి. అదేనండి పల్లీలు వేసుకోండి. అలాగే జీడిపప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఈ వేరుశనగపప్పు అదేనండి ఈ పల్లీలు అలాగే జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఘాట్లు పెట్టుకున్న ఈ దొండకాయలు వేసుకొని దొండకాయల్ని వేయించుకోవాలి. అంటే దొండకాయలు అనేవి మనకు ఆ నూనెలో కొంచెం మగ్గితే సరిపోతుంది. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి నూనెలో మగ్గే వరకు వేయించుకోవాలి. ఈ లోపల మనకి ఆ వేరుశనగపప్పు అవి కూడా చల్లారిపోతాయి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఉప్పు కూడా వేసుకోండి. మరి ఈ దొండకాయలు వేగే లోపల ఇక్కడ నేను మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్నాం కదా జీడిపప్పు అలాగే ఉల్లిపాయ ముక్కలు, వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేసుకున్న తర్వాత ఒకటి పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే హోల్ గరం మసాలా వేసుకున్నానండి. జీలకర్ర వేసుకోవాలి అర చెంచా వరకు. గరం మసాలా వేసుకున్నా కూడా ఒక చిన్న చెక్క ముక్క అలాగే రెండు లవంగాలు వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి దొండకాయలు చక్కగా వేగిపోయాయి. ఇక్కడ మనకి దొండకాయలకి ఉప్పు కూడా పడుతుంది, మనం ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు, కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఒక నిమిషం పాటు ఈ విధంగా పసుపు కారం కూడా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ను కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. కారం దొండకాయ ముక్కలన్నీ బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఒక రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఆ నీటిని కూడా ప్యాన్లో వేసుకున్నాను. అలాగే ప్యాన్లోకి రెండు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టేసుకొని ఆ రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి దొండకాయ ఆల్రెడీ వేయించుకున్నాము కానీ చక్కగా ఉడికితే మనకి చాలా కమ్మగా ఉంటుంది కూర అనేది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తే మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఆఖరిన ఇక కొత్తిమీర వేసుకుంటే చాలు, దొండకాయతో కర్రీ అనేది రెడీ. చాలా కమ్మగా ఉంటుంది, రోటీలో కూడా సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ దొండకాయని చిన్న ముక్కలుగా కట్ చేయకుండా ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో త్వరగా అయిపోయే రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.